హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన జ్యోతి బసు నూట పదకొండవ జయంతి స్మరణ అనే ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. జ్యోతి బసు నూట పదకొండవ జయంతి స్మరణ. ఇక వినండి. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా సుదీర్ఘకాలం పాటు పనిచేసి దేశంలో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన రికార్డు సొంతం చేసుకున్న జ్యోతి బసు జూలై ఎనిమిది పంతొమ్మిది వందల పద్నాలుగున కోల్కతాలో జన్మించారు. కమ్యూనిస్ట్ మార్క్సిస్ట్ పార్టీకి చెందిన జ్యోతి బసు పంతొమ్మిది వందల డెబ్భై ఏడు నుండి రెండు వేల వరకు వరుసగా ఐదు సార్లు ముఖ్యమంత్రిగా పదవిని చేపట్టారు. అంతకుముందు జ్యోతి బసు పంతొమ్మిది వందల పద్నాలుగు జూలై ఎనిమిదిన కోల్కతాలో బెంగాలీ మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. తండ్రి నిశికాంత్ బసు వైద్యుడిగా పనిచేసేవారు. తల్లి హేమలతా బసు. స్థానికంగా కలకత్తా, ఇప్పటి కోల్కతాలోనే జ్యోతి బసు విద్యాభ్యాసం కొనసాగింది. ఇతని అసలు పేరు జ్యోతి కిరణ్ బసు కాగా పాఠశాల దశలో ఉన్నప్పుడు తండ్రి జ్యోతి బసుగా పేరును తగ్గించాడు. ప్రెసిడెన్సీ కళాశాల జ్యోతి బసు తన డిగ్రీ పూర్తి చేశాడు. కళాశాలలో ఉన్నత చదువుల కోసం పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఇంగ్లాండ్ బయలుదేరాడు. ఇంగ్లాండ్లో న్యాయశాస్త్రంలో విద్యను అభ్యసించే దశలోనే గ్రేట్ బ్రిటన్ కమ్యూనిస్ట్ పార్టీ వైపు ఆకర్షితుడై రాజకీయాలపై ఆసక్తి పెంచుకున్నాడు. పంతొమ్మిది వందల నలభైలో న్యాయశాస్త్ర విద్య పూర్తి చేసుకొని మిడిల్ టెంపుల్ వద్ద బారిస్టర్గా అర్హత పొందాడు. అదే సంవత్సరంలో భారతదేశానికి తిరిగి వచ్చారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో ట్రేడ్ యూనియన్ ఉద్యమాల్లో పాలు పంచుకొని ఆ తర్వాత యూనియన్ ప్రధాన కార్యదర్శి అయ్యారు. వారి రాజకీయ జీవితం పరిశీలిస్తే ఇంగ్లండ్లో ఉన్నప్పుడే జ్యోతి బసు రాజకీయాల వైపు ఆకర్షితుడయ్యారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో జవహర్లాల్ నెహ్రూ లండన్ పర్యటన సమయంలో ఒక సదస్సు నిర్వహణ బాధ్యతను జ్యోతి బసు చేపట్టాడు. సుభాష్ చంద్రబోస్ పర్యటన సమయంలో కూడా జ్యోతి బసు ఏర్పాట్లు చేశాడు. స్వదేశానికి తిరిగి వచ్చిన పిదప పంతొమ్మిది వందల నలభై ఆరులో తొలిసారిగా బెంగాల్ శాసనసభకు ఎన్నికయ్యాడు. బీసీ రాయ్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో శాసనసభలో ప్రతిపక్ష నేతగా వ్యవహరించాడు జ్యోతి బసు.
పంతొమ్మిది వందల అరవై ఏడులో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడంతో అజయ్ ముఖోపాధ్యాయ నేతృత్వంలోని ప్రభుత్వంలో పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు పశ్చిమ బెంగాల్ ఉప ముఖ్యమంత్రిగా వ్యవహరించాడు. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో రాష్ట్రంలో మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. అదే సమయంలో జ్యోతి బసు కూడా తన శాభ తన శాసనసభా స్థానంలో కూడా ఓడిపోయాడు. పంతొమ్మిది వందల డెబ్భై ఏడు జూన్ ఇరవై ఒకటి నుండి రెండు వేల నవంబర్ ఆరు వరకు నిరాటంకంగా జ్యోతి బసు ముఖ్యమంత్రిగా కొనసాగారు. దీనితో దేశంలో ఒక రాష్ట్రానికి అత్యధిక కాలం పాటు ముఖ్యమంత్రిగా కొనసాగిన రికార్డును జ్యోతి బసు సొంతం చేసుకున్నారు. సిపిఐఎం పోలిట్ బ్యూరో నిర్ణయం వల్ల పంతొమ్మిది వందల తొంభై ఆరులో దేశ ప్రధానమంత్రి అయ్యే అవకాశాన్ని వదులుకున్నారు. రెండు వేల సంవత్సరంలో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి పదవి నుండి వైదొలిగారు. రెండు వేల పది జనవరి పదిహేడున కోల్కతాలో మరణించారు. అలాంటి జ్యోతి బసు జూలై తొమ్మిది ఇరవై ఇరవై ఐదున వారి నూట పదకొండవ జయంతి స్మరణగా మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన వారి గురించిన స్మరణాంశాన్ని మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.